ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుప వచ్చాడు వచ్చాడు కులము మతముల దెంప. ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప. వచ్చెర ఒకడు వచ్చెర ఒకడు అతడొక గంగా నది, అతడొక బుద్ధగయ, అతడొక హిమశిఖరం, అతడే కేశవుడు, అతడే నా ప్రభు, అతడే గురువు, అతడొక అగ్ని పర్వతం.
జనగణమన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు. జనగణమన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు.
మేరు పర్వతాన మెరిసే భిక్షుడతడు, రాతి సింహాసనంపై రాజతడు, బడుగుల పాదాల పట్టు బానిస అతడు, చేతికి ఎముకలేని నిర్మల దాతడతడు, మమకారములో మాతృమూర్తి అతడు, దండింపదయగల తండ్రి అతడు, బడుగు జీవుల బాగుదాహార్తి అతడు, అడుగడుగున ఉద్యమ ఊపిరి అతడు. హృదయ సామ్రాజ్యము నేలే రాముడతడు, సేతునైన మింగు మహామత్స్యమే అతడు, గురుపాదాల పట్టు శిష్యుడతడు.
జనగణమన మాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని
తల్లి ఒడిలోన ఒదిగే శిశువతడు, పడతి రక్షణకై నిలిచే ప్రభువతడు, ధైర్యాన కొండంత శిరస్సు గలవాడు, దయయందు సరస్సంత లోతైనవాడు.
జనగణమనమాతడు జనసేనై కదిలాడు, జనహృది రణఘోషణై జగతిని ఉదయించాడు.
అరరర బరిలో నిలిచిండు చూడు అన్నా నాదెల్లా, పేదల బతుకుల్లో నా కలల పంట. జనసేన టీడీపీ బీజేపీ కూటమి మనోహరన్న గెలుపుకు కదిలేను సైన్యమై. జనమంటే ప్రాణము, జనసేవ లక్ష్యము, అందరి వాడై నిలిచిన అభివృద్ధికి రూపము. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న, జనసేన జెండ బట్టినావన్నా. జయ హో నాదెండ్ల మనోహరన్న, జనమే మెచ్చిన జన నేతవన్నా. నీ శ్వాస జనమే, నీ ధ్యాస జనమే, నీ గుండె చప్పుడు సైతం జనం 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 మనే. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న, జనసేన జెండ బట్టినావన్నా. జయ హో నాదెండ్ల మనోహరన్న, జనమే మెచ్చిన జన నేతవన్నా. తెనాలి ప్రాంతాన్ని మన రాష్ట్రంలోనే ప్రత్యేక పట్టణంగా తీర్చిదిద్ద ఘనుడు. అరే నేటికి చక్కు చెదరని సుందర అందాలు ఆనాడు మనోహరన్న నిలిపిన సాక్ష్యాలు. అరరర అభివృద్ధి అంటేనే నాదెండ్ల, నాదెండ్ల అంటేనే అభివృద్ధి. ప్రతి ఇంటికి ఆనందం, ప్రతి చేతికి పని అందించుట జనసేన టీడీపీ లక్ష్యం. అందుకే మనమంతా గాజు గ్లాసు కోటేద్దాం, మన తెనాలి మన మనోహరన్ననే గెలిపిద్దాం. జయ హో అరరర జయ హో భలే జయ హో నాదెండ్ల మనోహరన్న, జనం కొరకు పోరాడే లీడరువన్నా. జయ హో నాదెండ్ల మనోహరన్న, నీ విజయం ఆపేది ఎవడన్నా? స్థిరమైన అభివృద్ధికి
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా 25, 26 వార్డుల్లో ఎన్నికల ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం కూడా సమిష్టిగా ప్రతి ఇంటికి వెళ్ళి స్థానికంగా ఉన్న అనేక సమస్యలపైన, భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాం, వీటన్నింటి గురించి కూడా వివరించుకుంటూ ముందుకొచ్చాం. చాలామంది మనస్ఫూర్తిగా ఆశీర్వదించేది, ఆహ్వానించేది ఒక మంచి ప్రభుత్వం కోసం, ఆ మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే విసుగెత్తిపోయారు ఈ ప్రభుత్వం గురించి. గత 5 సంవత్సరాల నుంచి స్థానికంగా పడిన కష్టాలు, పని కట్టుకుని కొంతమందిని ఇబ్బంది పెట్టి వాళ్ళ పెన్షన్లు తీసేయడం, ఇళ్ల పట్టాలు తీసేయడం, క్షేత్రస్థాయిలో ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. కేవలం బటన్ నొక్కినంత మాత్రాన వాళ్ళ జీవితాల్లో మార్పు వచ్చిందనేది మాత్రం ప్రజలు ఎక్కడ కూడా అంగీకరించడం లేదు. నిజంగా అభివృద్ధి జరగాలంటే దేశ స్థాయిలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ద్వారా ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రైల్వే గేట్ల మధ్యన ఫ్లైఓవర్ బ్రిడ్జ్, ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేయమని స్థానికులందరూ కూడా అడిగారు. గతంలో కూడా దాని గురించి సర్వే చేసాం. తప్పకుండా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆ బ్రిడ్జ్ నిర్మాణం త్వరగా మనం పూర్తి చేసుకునే విధంగా, ఇక్కడ అందరికీ మంచి సౌకర్యం కల్పించే విధంగా ప్రణాళికబద్ధంగా చేస్తామని చెప్పి ఈ 2 వార్డుల పర్యటనలో కూడా ఈరోజు హామీ ఇవ్వడం జరిగింది.